Welcome to N R news. Kota మండలం తిమ్మనాయుడుపాలెం గ్రామ నివాసులు కావలి నరసయ్య, శ్రీమతి కావలి రమణమ్మ కుమారుడు కావలి సాయినాథ్ వ్యవసాయ కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ దంపతుల కుమారుడు కావలి సాయినాథ్ పేద కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలు పడి చదువుకొని డిఎస్సి పరీక్షలు రాసి ఒకేసారి మూడు ఉద్యోగాలకు ఎంపికయ్యారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలుకి ఈ విజయం పొందిన దానికంటే కూడా ఈ అభిమానం వచ్చింది చూసారా, మా ఈ ఈ అభిమానాన్ని అసలు కొలవలేకపోతున్నాను. అసలుకి ఊహించలేనంత సంతోషంగా ఉంది. పోస్టులు సంపాదించడం కంటే కూడా వీళ్ళిచ్చిన వీళ్ళు చూపించే అభిమానం నాకు చాలా కొండంత భలే మాటల్లో వ్యక్తపరచలేకపోతున్నాను. దానికంటే ముందు ఈ పోస్టుల కోసం నేను ఎంత కష్టపడ్డాను సంగతి కుటుంబ సభ్యులకి మాత్రమే కాకుండా నా అంతరాత్మకు తెలుసు. దీనికోసం అహర్నిశలు కష్టపడిన నాతో పాటు లేకుండా వెళ్ళాడు మా అన్న. వాడికే ఈ నేను ఏ ఏ సాధించినా సరే అది వాడికే అంకితం. వాడు ఎక్కడున్నా సరే మా అన్న దీన్ని చూస్తాడని, నేను ఎన్ని ఎన్ని ఎంత స్థాయికి వెళ్ళినా సరే, నేనేం సాధించినా సరే అది మా అన్న కోసం తప్ప ఇంక వేరేది కాదు. దానితో పాటు ఈ ఊరికి ఇంకా ఏదో మంచి చేయాలని పేదవాళ్ళకి దృఢ సంకల్పం. దీంతో దీంతో నేనైతే ఇంతటితో ఆగే పరిస్థితి లేదు. నా నెక్స్ట్ టార్గెట్ అన్నీ అనుకూలిస్తే గ్రూప్ వన్ సాధించి వీలైతే చాలామంది పేదలకి నా వంతు నేను సహాయం చేయాలని ఒక దృఢ సంకల్పం అయితే ఉంది. ఈ విషయంలో నాకు నా తల్లిదండ్రులు మొట్టమొదట నాకు గురువులు. వాళ్ళు నాకు ఇచ్చిన, వాళ్ళు నేర్పిన నాకు ఆ విలువలైతేమి, వాళ్ళ కష్టమైతేమి, అవన్నీ నేను నేర్చుకొని చూసి వాళ్ళతో పాటు నేను కష్టించి నేను ఈరోజు ఇలా దీనికి విజయానికి కారణమైన వ్యక్తులు మొట్టమొదటి ఎవరంటే నా తల్లిదండ్రులు. దీంతోపాటు నా భార్య, తన త్యాగం అసలుకి మనం మరవలేం. ఎందుకంటే నేను విజయం పొందడం కోసం తను సాక్రిఫైస్ చేసిందనమాట. ఇలాగే ఇంకా ఉన్నారు నా విజయం కోసం నేను చెప్పుకోలేని వ్యక్తులు కూడా నా వెనకాల ఎంతోమంది ఉన్నారు. నా లైఫ్లో నాకు వెన్నుండి ఎంతో సపోర్ట్ చేశారనమాట.
మా వదిన అయితేమి, మా బాబాయ్ అయితేమి, ఆయన ఏదో లేకుండా ఉంటే నేను ఎప్పుడో టెన్త్ క్లాస్లోనే మానేసి ఉండాలి. అటువంటిది మా బాబాయ్ నన్ను నువ్వు చదువు, వాడు తెలియగలవాడు, వాడిని చదివిపించాలి మా నాన్నతో నన్ను నెక్స్ట్ స్టేజ్ తీసుకుపోవడానికి ఆ సమయంలో మా బాబాయ్ ఆయన లేకుంటే నేను ఓ మోటార్ మెకానిక్ ఏదో వెల్డరు ఏదో ఒకటి అయి ఉండాల్సింది. కానీ ఈరోజు ఇలా వచ్చానంటే ఆ రోజు మా బాబాయ్ ప్రోత్సాహం, మా అమ్మ నాన్నల కష్టం, మా అన్న వదినల యొక్క శ్రమ, వాళ్ళు ఇదితో దీంతో పాటు నేను ఇంకా మంచి పోస్టులు సంపాదించి ఈ ఊరికి నా నా చేతనైనంతగా ఈ ఊరికి పేదవాళ్ళకి సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఉన్నాను. ఈ గవర్నమెంట్ జాబ్ రాకముందే ప్రైవేట్ జాబ్లో కూడా నా వంతు నేను చాలామందికి చాలా ఉపాధి చూపించాను. ఈ గవర్నమెంట్ ఫీల్డ్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే నా మెయిన్ ఉద్దేశం పది మందికి ఉపయోగపడాలా, నేను ఉపయోగపడాలి, నా జాబు అంతే.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మా అన్న అయినటువంటి కావలి సాయినాథ్కి మొన్న జరిగినటువంటి డిఎస్సి పరీక్షల్లో రెండు వేల ఇరవై ఐదులో మూడు మూడు ఉద్యోగాలు రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ముందుగా మా అన్నకి అభినందన అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ మూడు ఆ మూడు ఉద్యోగాలు రావడానికి ప్రతిరోజు చాలా కష్టపడుతూ, అటు రైల్వేస్లో జాబ్ చేస్తూ చాలా కష్టపడుతూ, ఇటు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ, ఇటు ఫ్యామిలీ బర్డన్స్ని హ్యాండిల్ చేస్తూ చాలా ఇబ్బందులు ఫేస్ చేసి ఈరోజు ఈ పొజిషన్లో ఈ పొజిషన్లోకి వచ్చాడు. నేను నా నా నాకు కూడా చాలా మోటివేషన్ చెప్తాడు, మోటివేషన్గా ఉంటాడు. అంటే ప్రతి విషయంలోనూ, అంటే ఏ ఏ పరంగా అయినా కూడా మనం కొంచెం ముందు ఉండాలా, మనం కొంచెం కష్టపడాలా, మనం కష్టపడి చదివితేనే ఈ రోజుల్లో వాల్యూ ఉంటుంది. సో ఆ విధంగా నన్ను చాలా మోటివేట్ చేసి నన్ను చాలా ప్రోత్సహిస్తాడు. నా ధన్యవాదాలు.
మా ధన్యవాదాలు. మా బావ సాయినాథ్, మా చెల్లెలు భర్త, డిఎస్సిలో మూడు ఉద్యోగాలు సాధించడం మాకు గర్వకారణంగా ఉంది. చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ, వాళ్ళ తల్లిదండ్రులు చాక్కుంటూ, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ చదువుకొని ఈరోజు తిమ్మనాయుడుపాలెం గ్రామానికి మంచి పేరు తెచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి ఇంకా సాధించి గ్రామానికి మంచి పేరు తెస్తాడని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బావ సాయినాథ్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాం.
వీడియో బాగా పెట్టు పెట్టు.
ఆహా, వీడియో వస్తుంది.
వీడియో కాదు, ఫోటో అది.